అందరికీ నమస్కారం. నేను మీ స్టార్ టారో Gomathi ని. లాస్ట్ వీడియోలో మైనర్ ఆర్కాణా నుంచి కోర్ట్ కార్డ్స్ గురించి చెప్పాను. ఇంకా ఒక్క ఒక్క కార్డ్ గురించే చెప్పాలి, అదే పేజెస్. నైట్స్ అందరూ కూడా గుర్రపు స్వారీ చేస్తుంటే పేజెస్లో ఉన్న వ్యక్తులు నేలపైన నించొని ఉంటారు. పేజెస్ వీళ్ళు అందరికన్నా కూడా చిన్న వయసు గల వాళ్ళు. అండ్ అలాగే వీళ్ళు రాయబారం చేస్తుంటారు, లేదా ఒక వార్తని తీసుకొస్తూ ఉంటారు. అండ్ వీళ్ళకి థియరీ నాలెడ్జ్ ఉంటుంది కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండదు. వీళ్ళు మ్యాక్సిమం స్టూడెంట్స్ అయి ఉంటారు, అంటే నేర్చుకుంటూ ఉన్న వ్యక్తులు. అండ్ అలాగే మీరు కనుక బాహుబలి మూవీ చూసింటే చిన్నప్పుడు ప్రభాస్ ఎవరైతే ఉన్నారో అతను పేజ్ క్వాలిటీస్ ఉన్న పర్సన్. అంటే అతనికి మంచితనం ఉంది, అది చూపిస్తున్నాడు కూడా. బట్ యుద్ధం ఎలా చేయాలో అన్నీ తెలిసినా కూడా యుద్ధం ఎలా చేస్తారో తెలుసు, బట్ ప్రాక్టికల్గా చేయడం తెలీదు. లైక్ ఏవేవి ఉంటాయి అన్నీ తెలుసు, హార్స్ని ఎలా రైడ్ చేయాలో తెలీదు, బట్ ఇంకా హార్స్ రైడింగ్ నేర్చుకోలేదు, బట్ చదువుకున్నాడు. సో పేజెస్ కూడా అంతే, వీళ్ళకి నాలెడ్జ్ ఉంది కానీ థియరటికల్గా ప్రాక్టికల్గా వీళ్ళు చేయలేరు. ఫస్ట్ వచ్చేసి మనం పేజ్ ఆఫ్ స్వార్డ్స్ గురించి కనుక చెప్పుకుంటే, పేజ్ ఆఫ్ స్వార్డ్స్లో ఉన్న వ్యక్ వ్యక్తికి చాలా పవర్ ఉంటుంది. అండ్ అలాగే కాషియస్గా ఉంటారు, ఏదైనా కూడా ఆచితూచి వేస్తుంటారు. వీళ్ళతో చాలా నాలెడ్జ్ కూడా ఉంటుంది. అండ్ వీళ్ళు ఏంటంటే నాలెడ్జ్ని ఎవరితో పంచుకోవడానికి ఇష్టపడరు, లేదా ఎవరికైనా చెప్తే అది వీళ్ళ దగ్గర నుంచి అయిపోతుందేమో అన్న ఫీలింగ్లో ఉంటారు. సో వీళ్ళు షేర్ చేసుకోరు వీళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ are వీళ్ళ దగ్గర ఉన్న వెల్త్. వీళ్ళు వీళ్ళ వరకే ఖర్చు పెట్టుకుంటారు, లైక్ అ సెల్ఫిష్ అనుకోవచ్చు. బట్ ఇది వీళ్ళకి అవసరం. Next page of cups. ఈ కార్డ్కి ఈ కార్డ్కి డిఫరెన్స్ చూస్తే ఇతని డ్రెస్ ఏమో ప్లెయిన్గా ఉంది, ఇతని డ్రెస్ ఏమో కలర్ఫుల్గా ఉంది, లోటస్ ఉంది. లోటస్ ఎప్పుడు కూడా వాటర్లోనే వస్తుంది. ఆ సింబాలిజం ఇక్కడ వాటర్ ఎలిమెంట్ కాబట్టి కార్డ్లో అది చూపిస్తున్నారు. కప్స్ కాబట్టి వాటర్ ఎలిమెంట్. సో వాటర్లో ఉండే లోటస్ వీళ్ళు డ్రెస్ పైన వేసుకున్నారు కాబట్టి ఈ కార్డు వాటర్ ఎలిమెంట్ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ అలాగే అతని చేతిలో ఉన్న ఫిష్ ఏదైతే ఉందో అది అతను ఇప్పుడే ఫ్రెష్గా పట్టుకొని వచ్చాడనమాట. ఆ కొన్ని వాటర్లోనే అతనికి ఒక ఫిష్ వచ్చింది. The this is nothing but a surprise is waiting for you, or ఒక సర్ప్రైజ్ న్యూస్ కానీ ఒక షాకింగ్ న్యూస్ కానీ మీకు రాబోతుందని మీనింగ్. అండ్ ఇక్కడ ఏంటంటే ఇతను ఇంట్యూషన్ ఉన్నా కూడా ఇతని ఎమోషన్స్ ఆపుతుంటాయి. సమ్ టైమ్స్ మనం అనుకుంటాం మేబీ ఇలా అవుతుందేమో, ఈ పర్సన్ ఇలా ఏమో అని, కానీ మన ఇంట్యూషన్ ఏంటి, పనిచేస్తున్నా మన ఎమోషన్స్ ఏం చేస్తాయంటే, ఏ అలా కాదు, తను మంచోడేమో, వాళ్ళు మంచోళ్ళేమో, maybe just they are doing for fun sake, so we'll not trust our intuitions. So ఈ కార్డ్ వచ్చినప్పుడు మీరు మీ ఇంట్యూషన్స్ని నమ్మాలి అని చెప్తుంది. అండ్ అలాగే వీళ్ళలో చాలా క్రియేటివిటీ ఉంటుంది, ఫిలాసఫికల్గా మాట్లాడతారు, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. వీళ్ళు వీళ్ళ మైండ్ని ఫాలో అవుతూ ఎమోషన్స్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తుంటారు. ఫుల్గా అయితే చేయరు, because వీళ్ళు ఇంకా నేర్చుకునే స్టేజెస్లో ఉన్నారు. వీళ్ళందరూ పేజెస్ అండ్ వీళ్ళకి కెరీర్ కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసరికి పేజ్ ఆఫ్ వ్యాన్స్. మీకు కనుక మీరు కార్డ్స్ని ఏమి అడగకుండానే మీకు కనుక పేజ్ ఆఫ్ వాన్స్ వచ్చిందంటే a good news is on its way. మీకోసం ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. ఒకవేళ ఇదే కార్డ్ రివర్స్ వచ్చిందనుకోండి, మీ పైన ఒక గాసిప్ స్ప్రెడ్ అవుతుందని అర్థం. ట్రావెలింగ్ అంటే ఇష్టం. అండ్ అలాగే ఈ కార్డ్ ఫ్యూచర్లో కనుక వస్తే ఈ కార్డ్ అవ్వచ్చు, టూ ఆఫ్ వ్యాన్స్ అవ్వచ్చు, త్రీ ఆఫ్ వ్యాన్స్ అవ్వచ్చు. ఒక ట్రావెల్ మీ జర్నీలో ఇంక్లూడ్ అవ్వబోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక టూ డేస్కి కనుక ప్లాన్ చేసుకుంటుంటే అది వన్ డే ఎక్స్ట్రా అవ్వచ్చు, ఆర్ టూ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది కాబట్టి టూ టూ డేస్ ఇంకా ఎక్స్ట్రా అవ్వచ్చు, ఆర్ టూ డేస్లో మీకు ఒక కొత్త ట్రావెల్, ఒక అన్ఎక్స్పెక్టెడ్, ఒక unplanned journey on the way అని మీనింగ్. అండ్ అలాగే ఈ పర్సన్ ఎప్పుడు కూడా ఇతని గురించి ఆలోచిస్తాడు. అండ్ ఇతనికి మనసు అన్నది నిలకడగా ఉండదు. అండ్ వన్ సెకండ్ కూడా పట్టదు వర్డ్స్ని మార్చడంలో. అది మనం ఎలా చెప్పగలుగుతున్నామంటే ఇతను వేసుకున్న డ్రెస్ చూడండి, ఊసర వెల్లులు ఉన్నాయి, అంటే కెమిలియాన్స్ ఉన్నాయి. ఎలా అయితే ఊసర వెళ్ళి రంగులు మారుస్తుందో వీళ్ళు కూడా అన్నమాట అనలేదని, లేదా అనని మాట కూడా అన్నా అన్నారని వేరే వాళ్ళ మీద బ్లేమ్ వేయడానికి కూడా రెడీగా ఉంటారు ఎప్పుడైతే పేజ్ ఆఫ్ వ్యాన్స్ రివర్స్ వచ్చిందో. ఇప్పుడు పేజ్ ఆఫ్ పెంటకల్స్ తీసుకుందాం. పేజ్ ఆఫ్ పెంటకల్స్ చూడండి, వెనక ల్యాండ్ ఉంది, గ్రీనరీ ఉంది. అండ్ ఇతని హ్యాండ్ చూస్తే చాలా స్ట్రాంగ్గా ఉంది. మిగతా పేజెస్ చూస్తే కనుక మీరు వాళ్ళ హ్యాండ్స్కి అంటే ఆ డ్రెస్ డిజైన్ అవ్వచ్చు, it's very loose, లూజ్గా ఉంది. బట్ ఇక్కడ చూస్తే మీరు క్లియర్గా అతని ఆర్మ్ ఏదైతే ఉందో అది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. So page of pentacles, he is a strong person, or ఈ పర్సన్ అతని స్ట్రెంగ్త్ని అతను పెంచుకుంటున్నాడు. ఒకవేళ ఇది ఒక స్ప్రెడ్లో రిక్వైర్మెంట్ ఆర్ అడ్వైస్ దగ్గర వచ్చింది, That means మీరు మీకున్న స్ట్రెంగ్త్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకోవాలి. ఒకవేళ ఇది వీక్ పాయింట్లో వచ్చింది, మీకున్న వీక్నెస్ ఏదైతే ఉందో అది స్ట్రాంగ్గా ఇంక్రీజ్ అవ్వడం వల్ల మీరు ఈ వర్క్ చేయలేరు. మీ వీక్నెస్ మీద మీరు వర్క్ చేయండి, మీ స్ట్రెంగ్త్స్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకోండి అని చెప్పే కార్డే page of pentacles. And it's element earth card కాబట్టి ఆబ్వియస్లీ మనీ ఇంక్లూడ్ అవుతుంది. మీరు వేరే వాళ్ళకి ఇచ్చే మనీ అవ్వచ్చు, ఆర్ మీ ఫ్రెండ్స్కి ఇచ్చే మనీ అవ్వచ్చు, మీరే వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటుంటే అవ్వచ్చు. ఈ మనీ మీకు అంత ఈజీగా రీఫండ్ అవ్వదు, ఆర్ మీరు ఎవరి నుంచి అయితే తీసుకుంటున్నారో వాళ్ళకి అంత తొందరగా ఇవ్వలేరని మీనింగ్ పేజ్ ఆఫ్ పెంటకల్స్కి. ఒకవేళ ఈ కార్డ్ కనుక రివర్స్ వచ్చిందనుకోండి, that means మీకు వర్క్స్లో ఇష్యూస్ ఉండొచ్చు, ఏజ్లో చిన్న వ్యక్తితో ఆర్ మీకన్నా చిన్న వ్యక్తి ఏజ్లో వాళ్ళ నుంచి మీకు కొంచెం ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ఇవి టోటల్గా పేజ్ కార్డ్స్ గురించి. నెక్స్ట్ మనం పెప్ కార్డ్స్ గురించి తెలుసుకోబోతున్నాము. పెప్ కార్డ్స్ అంటే వన్ నుంచి వన్నే టారో కార్డ్స్లో ఏస్ అని కూడా అంటారు. ఏస్ నుంచి టెన్ నెంబర్ కార్డ్స్ని పెప్ కార్డ్స్ అంటాం. సో నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో పెప్ కార్డ్స్ గురించి నేను డిస్కస్ చేయబోతున్నాను. ఆ వీడియోస్ మిస్ చేసుకోకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ టు the channel.